Hello everyone, good afternoon. నేను మీ రాజీ. ఈరోజు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా జీకే బుక్స్ జీకే బుక్స్ అని ఊరిస్తున్నాను కదా. సో జీకే బుక్స్ మొత్తానికి నిన్న మధ్యాహ్నం వచ్చాయి నాకు, లైవ్లో చెప్పాను కదా. సో ఈ బుక్స్ గురించి అసలు ఎలా ఉన్నాయి, ఇండెక్స్ ఎలా ఉంది, లోపల అప్డేట్ అయ్యిందా లేదా, ఇదంతా గమనిస్తున్నాను నిన్నటి నుంచి. అంటే మీకు చెప్తాను, మీ అందరికీ చెప్పాలంటే నాకు తెలియాలి కదా ఫస్ట్. సో నేను ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఇవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసి మీ అందరి ముందు చెప్దామన్న ఉద్దేశంతో ఈ టైం తీసుకున్నాను. నేను పెట్టాను, టిక్స్ పెట్టాను, కొన్ని పెన్సిల్స్ పెట్టాను, మీకు ఎక్కడెక్కడ అప్డేట్ అయి ఉన్నాయో ప్రూఫ్స్ చూపిస్తాను. చాలా బాగుంది బుక్. అంటే కాస్ట్ ఎక్కువలా మనకు అనిపించినా చదివితే అలా అనిపించదు, మన దగ్గరికి వచ్చిన తర్వాత ఈ కాస్ట్ తప్పు లేదురా బాబు అనిపిస్తుంది అనమాట. అంత బాగా ప్రిపేర్ చేశారు. అసలు ఇంత ఇన్ఫర్మేషన్ ఎలా గ్యాదర్ చేసి ఎలా తయారు చేశారా అని నాకైతే ఆశ్చర్యం వేసింది. సెవెన్ హండ్రెడ్ అయినప్పటికీ కూడా ఇది మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి దీంట్లో, నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్. ఈ బుక్ అంతా ప్రాక్టీస్ బిట్సే. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది మనకి ఆన్సర్లు పెడుతూ ఆన్సర్లు చూసుకుంటుంటే కదా. ప్రతి టాపిక్కి చాలా టాపిక్స్ ఇచ్చారు. టాపిక్స్ ఇచ్చి ఆ topic wise practice bits ఇచ్చారనమాట. చూపిస్తాను మీకు వీడియోలో చూపిస్తాను క్లారిటీగా ఈ బుక్ ఈ బుక్. అలాగే నేను ఇంకోటి కొనుక్కున్నాను, కరెంట్ అఫైర్స్ ట్వెల్వ్ మంత్స్, ఇది ముందే కొనుక్కున్నాను, వన్ మంత్ అయింది. ఇది కూడా చూపిస్తాను. అంటే షైన్ ఇండియా చెప్పేదాన్ని కదా, అంటే ట్వెల్వ్ మంత్స్ ఇన్ఫర్మేషన్ ఒకే దాంట్లో ఉంటుంది. ఈ మూడు బుక్స్ గురించి మీకు క్లారిటీగా చెప్తాను. ఒకటి ఇన్ఫర్ ఏంటంటే బుక్స్ గురించి ఎందుకు ఇన్ని బుక్స్ గురించి చెప్తున్నారని అనుకోవద్దు. ఎందుకంటే ఒక చిరిగిన చొక్కా అయినా తొడుక్కోగానే మంచి పుస్తకం కొనుక్కో అన్నారు కందుకూరి వీరేశలింగం గారు. ఇది కూడా ఒక బిట్టే మనకి జీకేలో. జీకే చదువుతుంటే సముద్రమే, కానీ అది చదువుతుంటే ఎంతో బాగుంటుంది. సముద్రం నచ్చే కదా బీచ్కి వెళ్తాం. అలాగే చదువుతుంటే ఒక్కో విషయం కొత్తగా తెలుసుకుంటుంటే నా మటుకు నాకైతే జీకే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా జీకేనైతే వదలను నేను. చాలాసార్లు ఇదిగో ఈ బుక్ కొనుక్కున్నాను, ఇయర్ బుక్ టూ థౌజండ్ twenty ఫోర్లో. ఇందులో అయితే చాలా బిట్స్ వచ్చాయి నాకు, అండర్లైన్ చేసుకుని గ్రూప్ టూకి గ్రూప్ ఫోర్కి ఇందులో రాశాను నేను. చాలా బిట్స్ ఇందులోంచి వచ్చాయి. అంటే సోషల్ నేను రాయలేము కదా, సైన్స్ కదా నేను. సో సోషల్ పూర్మాల్ అని సెలెక్ట్ అవ్వలేదు కానీ దగ్గరకు వచ్చిపోయింది. కానీ ఇందులోంచి చాలా బిట్స్ వచ్చాయి నాకు. Year book yes and yes ఎప్పుడు నేను ఫాలో అవుతాను, ఎందుకంటే స్టాండర్డ్ అది బాగా ప్రిపేర్ చేస్తాడని ఒక నమ్మకం. సో ఇది కూడా నాకు కామెంట్స్లో చాలామంది పెట్టారు, చాలా బాగుంది మేడం బుక్ తీసుకోండి అని. సత్యశ్రీ ఒకళ్ళు నాకు కొన్ని ఫోటో పిక్స్ కూడా పెట్టారు, కలర్ఫుల్గా ఉంది చూడండి మేడం అని కొన్ని ఫోటో పిక్స్ పెడితే నేను టెంప్ట్ అయ్యాను అనమాట. అయితే చాలా బాగున్నట్టుంది బుక్ అని నేను ఆర్డర్ చేసుకున్నాను. అయితే అడ్రస్ ప్రాబ్లం అవడం వల్ల, ప్రింటింగ్ ప్రాబ్లం అవడం వల్ల కొంచెం లేట్ అయింది నాకు. కానీ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది, బాగా చెప్పింది ఆ అమ్మాయి అనిపించింది అనమాట. ఇప్పుడు చూపిస్తాను లోపల ఏముందో క్లారిటీగా చూడండి, నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. ఫస్ట్ ఈ బుక్ చూపిస్తాను చూడండి, five G tech general knowledge S and S. చాలామంది చూసే ఉండొచ్చు. మల్టీ కలర్ బుక్, అప్పుడైతే వైట్ కలర్లోనే ఉండేది, బ్లాక్ అండ్ వైట్లో. ఇప్పుడు మల్టీ కలర్లో ప్రిపేర్ చేశారు. తర్వాత ఇన్ఫర్మేషన్ని ఫైవ్ జీ టెక్ లాగా, ఫైవ్ జీ ఫోన్ లాగే అది అప్డేట్ చేశారనమాట. చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ చూడండి. ఇండెక్స్ చూపిస్తాను మీకు.
ఎంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉందంటే ఇక్కడ చూడండి, అవార్డ్స్, క్రీడలు, మొత్తం చాలా ఇన్ఫర్మేషన్, మొత్తం అంతా సైన్స్, సోషల్ అంతా కవర్ అయ్యేలాగా ఎంత ఇన్ఫర్మేషన్ ఉందంటే కరెన్సీలు, దేశాలు, మొత్తం అవార్డ్స్, క్రీడలు, స్పోర్ట్స్, మొత్తం ఎంత బాగుందంటే అబ్బాయి ఎంత బాగా కూడా ప్రిపేర్ చేస్తారా జీకే కోసం అనిపించింది. ఎందుకంటే టెన్ మార్క్స్ కదా, నెగ్లెక్ట్ చేయడానికి లేదు మనకి. పది మార్కులకు గాను కనీసం మనం ఇరవై బిట్లు కదా, ఇరవై బిట్లో పది పెట్టగలిగిన ఐదు మార్కులు వస్తాయి కదా. ఇదిగోండి సోషల్ కూడా కవర్ చేశాడు. అంటే మన సోషల్ సైన్స్ అన్ని బుక్స్ కోసం పరిగెట్టవలసిన పని లేదనమాట. ఇక్కడ చూడండి నోబెల్ అవార్డ్స్ నేను షైన్ ఇండియాలో చెప్పాను కదా, ఇక్కడ మళ్ళీ క్లారిటీగా ఇచ్చాడు చూడండి, ఇచ్చాడు. దీంట్లో నాకు కోడింగ్తో కూడా చెప్పాను కదా, అంటే ఆ బుక్స్ లేకపోయినప్పటికీ మీకు ఇది ఉంటే సరిపోద్ది. ఇక్కడ చూడండి కెమిస్ట్రీలో ఎవరికి వచ్చింది చెప్పాను నేను. కసాబిసా బేకరీ ఫుడ్ తినేస్తే జంక్ ఫుడ్ అప్పుడు కెమికల్స్ బాడీలో ఫామ్ అయిపోతాయి, కెమికల్స్ స్టోరేజ్ అయిపోతాయి అని చెప్పాను కదా. సో రసాయన శాస్త్రంలో వీళ్ళ ముగ్గురికి అవార్డ్స్ వచ్చాయి, నోబెల్ అవార్డ్స్ అని కోడింగ్తో మరీ చెప్పాను. అలా ఏం చేస్తానంటే కొన్ని కోడింగ్తో టాపిక్స్వి చెప్తాను, నేను ప్రిపేర్ అవుతూ చెప్తాను. కొన్ని టాపిక్స్ లైవ్లో ఇచ్చేస్తాను అనమాట. కొన్ని టాపిక్స్ ఇచ్చేసి మీకు క్వశ్చన్స్ అడుగుతాను. ఇక్కడ నుంచి మండే కూడా ఒక లైవ్ పెడతాను. లైవ్ పెట్టి ఏం చేస్తానంటే ఇది కోడింగ్తో తయారు చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి Ramon Magsaysay awards two thousand twenty ఫోర్లో ఎవరికి వచ్చింది కూడా ఇక్కడ రాస్తాడనమాట. ఇదిగోండి చూడండి, అరవై ఆరవ Ramon Magsaysay awards two thousand twenty ఫోర్లో ఎవరికి వచ్చింది. దీన్ని నేను ఒక కోడ్ పెట్టుకున్నాను. అంటే నాకు ఇప్పుడు అనలిస్ట్ గ్రేడ్ టూ ఎగ్జామ్ ఉందన్నమాట. ఏ ఎగ్జామ్కైనా యూజే కదా ఇది. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నువ్వు అప్లై చేసి రాయాలి అంటే ఇటువంటి బుక్ అనేది నీ దగ్గర ఉండాలి. ఉంటే మాత్రమే ఇదే ఆయుధం. మామూలు సైన్స్ ఉంటే సైన్స్ దానికే పెడతావు, కానీ జీకే ఉంటే అన్ని ఎగ్జామ్స్కి నువ్వు పెట్టడానికి అవుతుంది కదా. సో ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడండి two thousand twenty four Booker Prize విజే విజేత సమంత, బ్రిటన్. ఇలా ట్వంటీ ఫోర్వి ప్రతి చోట ట్వంటీ ఫోర్ అప్డేట్ అయ్యి ఉన్నాయి. పెన్సిల్స్ పెట్టాను నేను, ఎందుకంటే కొన్ని చూపిస్తాను మీకు క్లారిటీగా. ఇక్కడ చూడండి two thousand twenty five March తొమ్మిదో తేదీన దుబాయ్లో జరిగిన ఫైనల్లో భారత్ నాలుగు వికెట్ల తేడాతో ఛాంపియన్ న్యూజిలాండ్పై గెలిచింది. అంటే న్యూజిలాండ్పై గెలిచిన విషయం మార్చిలో జరిగింది కూడా ఇక్కడ రాశారనమాట. అంటే అప్డేట్ అయిందని మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు అనమాట ఇది. ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఇక్కడ చూడండి ప్రపంచంలో సర్వోత్తములు. ఇది నిన్నే చదివాను నేను, అంటే గ్రేడ్ టూ ఎగ్జామ్ ఉంది నాకు త్రీ డేస్లో. సో అందుకని నేను ఇది చదివాను అనమాట. చాలా బాగా రాశారు, ఇన్ఫర్మేషన్ చాలా బాగుంది. ఇండియాలో అలాగంటే పెద్దవి, చిన్నవి, ఎత్తైనవి, లోతైనవి అంటే ఉంటాయి కదా ప్రపంచంలోని, తర్వాత ఇండియాలోని. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ క్వశ్చన్స్ టైప్లో ఇచ్చారు, కొన్ని క్వశ్చన్స్ దాని కింద ఆన్సర్లు. ఎంత బాగుందో. ఇలా కొన్ని చోట్ల ఇచ్చారనమాట. ఇలా కొన్నిసార్లు ప్రిపేర్ చేశారు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూడండి, ప్రసిద్ధ జలపాతాలు అంటే వరల్డ్లో ఏంటి చూడండి. ఏంజిల్ జలపాతం అందరికీ తెలుసు, నది ఒరినాకో నది వెనిజులాలో ఉంది. ఇలాగే ఇండియాలో చూడండి, ఇండియాలో ఏ జలపాతం పెద్దది అంటే తెలుసా మీకు? కుంచికల్, కుంచికల్ జలపాతం కర్ణాటక. తర్వాత ఇది రెండవ ఎత్తైందేమో బరేహిపాని, ఇలాగా మొత్తం ఇండియాలో. తర్వాత ఆంధ్రప్రదేశ్లో తలకోన, ఇలాగా అంటే వరల్డ్, తర్వాత ఇండియా వైడ్, తర్వాత ఏపీ స్టేట్ అనమాట. అలాగా డిఎస్సికి బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్, ఎస్ఐ అయినా ఇక్కడ రాశారు చూడండి, ఏ ఎగ్జామ్కైనా సరే నువ్వు రాయొచ్చు. కోర్ట్ ఎగ్జామ్స్ పడుతున్నాయి మనకి, group one, group two, group three, group ఫోర్లు పడుతున్నాయి. దేనికైనా నీకు ఈ బుక్ ఉంటే స్టాండర్డ్ జీకే కవర్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి లోక్సభ, రాజ్యసభ ఇవన్నీ కూడా. ఇంకో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజెంట్ ఉన్నారు కదా, ప్రజెంట్ అప్డేట్ అయ్యి వచ్చింది బుక్ ఇది. లోక్సభ, రాజ్యసభ అంటే పాలిటిక్స్, ఎకనామిక్స్ అన్నీ కవర్ అయిపోయాయి మొత్తం. ఇంకా చెప్పేది ఏం లేదు ఈ బుక్ గురించి చెప్పాలంటే కొనుక్కొని చదవాల్సిందే. అంటే క్లోజ్ చెయ్యాలనిపించట్లేదు అనమాట. బుక్ చూస్తుంటే క్లోజ్ చేయాలని అనిపించట్లేదు. దీనికి సంబంధించి ఇంకో బుక్ ఇచ్చారు ఫ్రీగా చూడండి, ఫ్రీ బుక్లెట్ ఇచ్చారు. బుక్లెట్ అంటే బుక్లెట్ కాదు, ఇది వర్క్ బుక్. అంటే టాపిక్స్ ఇచ్చి టాపిక్స్కి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. ఎంత బాగుందంటే ఒకసారి చూడండి. లెవెల్ వన్ అని చెప్పి ఇదిగో లెవెల్ టూ అని చెప్పి టాపిక్స్ ఇచ్చి ఆ టాపిక్స్కి ఇదిగోండి మ్యాచింగ్స్. మ్యాచింగ్స్ అంటే ఒక బిట్ నాలుగు బిట్లకి సమానం మ్యాచింగ్స్ టైప్లో. అలాగే అంటే ఇవి గ్రూప్ ఫోర్కి ఎలా పనిచేస్తాయి, అలాగే మామూలుగా బిట్స్, ఇలా ఎన్ని రకాలుగా అంటే topic wise. ఇదిగోండి చూడండి, జాతీయ అంతర్జాతీయ గ్రంథాలు, రచయితలు, టాపిక్, బిట్స్, ఆన్సర్స్. ఇంత బాగా అంటే అసలు చాలా బాగుంది. ఇది సెవెన్ హండ్రెడ్ అయినప్పటికీ కూడా ఎక్కువ అనుకోవద్దు. దీనికి వర్క్ బుక్ వస్తుంది కదా, మనకు కవర్ అవుతుంది. చాలా పెద్ద బుక్ ఉంది, టాపిక్స్ అన్నీ కవర్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే నేను కరెంట్ అఫైర్స్ తీసుకున్నాను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పన్నెండు నెలల కరెంట్ అఫైర్స్. మీకు షైన్ ఇండియా చెప్పేదాన్ని కదా, ప్రతి నెల కరెంట్ అఫైర్స్ తీసుకున్నాను. ఆగస్ట్ తప్ప మ్యాక్సిమం లెవెన్ బుక్స్ తీసుకున్నాను నేను. కానీ ఆ ఎన్నాటిలో ఓకే మంచిదే, చాలా బాగుంటుంది షైన్ ఇండియా, నేను చెప్పాను కూడా అందులో. కాకపోతే ఒక్కో నెలలో కొంచెం కొంచెం ఉంటుంది. ఇప్పుడు ఎస్ఐ వర్గ ఎస్సీ వర్గీకరణే చూడండి ఎన్ని నెలల నుంచి జరుగుతుంది, ప్రతి నెలది కొంచెం కొంచెం రాస్తాడు మంత్లీ మ్యాగజైన్లో. అదే నీకు పన్నెండు నెలల కరెంట్ అఫైర్లో ఒక చోట రాస్తాడు ఇన్ఫర్మేషన్ మొత్తం. చూడండి, February two thousand twenty four నుంచి జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా కవర్ చేశారంట దీంట్లో. సో ఆ ఇన్ఫర్మేషన్ నేను ఒకే చోట చదవగలుగుతాను. సో నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి నాకు టైం లేదు, టైం ఉండట్లేదు, సరిపోవట్లేదు కూడా. ఫ్యామిలీని చూసుకుంటూ చదవడం కష్టం అవుతుంది కాబట్టి నాకు ఇది బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇవన్నీ మొత్తం కవర్ చేశారు. టాపిక్స్ అన్నీ ఒక సంవత్సరంలో జరిగిన టాపిక్స్ అన్నీ క్లారిటీగా ఒక డీటెయిల్గా ఒక చోట ఇస్తారనమాట. ఓకేనా, చాలా బాగుంది. ఇదైతే ప్రయాగ్రాజ్లో కుంభమేళా గురించి ఇచ్చారు. నెక్స్ట్ ఇలాగ కేంద్ర బడ్జెట్, ఇలాగ టాపిక్స్ అన్నీ చాలా బాగుంది. పద్మ అవార్డ్స్ అయితే ఎంత క్లియర్గా ఇచ్చారో. ఇక్కడ చూడండి, తొంభై ఏడవ ఆస్కార్ అవార్డులు, తొంభై ఆరు సారీ తొంభై ఆరవ ఆస్కార్ అవార్డ్స్. అలాగే ఇక్కడ తొంభై ఆరు ఇచ్చారంటే ఒక నెల అయిపోయింది నేను తీసుకుని. ఇక్కడ ఈ బుక్లో అయితే తొంభై ఏడు ఇచ్చారు. సో అందుకే నేను రెండు తీసేసుకున్నాను. ఇంకా ఇయర్ బుక్ తీసుకున్నాను, ఈ బుక్స్ తీసుకున్నాను. అంటే టెన్ మార్క్స్ కాబట్టి పోగొట్టుకునే ఉద్దేశం లేక నేను ఎలా అయినా ట్రై చేద్దాము అని చెప్పి ఆస్కార్ అవార్డ్స్ ఇవి నేను చెప్పాను కదా ఆల్రెడీ, షైన్ ఇండియాలో చెప్పాను. ఇక్కడ ఏంటంటే తొంభై ఆరవ ఆస్కార్ అవార్డులు ఇందులో తొంభై ఏడు ఉంది, అప్డేట్ అయ్యి వచ్చిందనమాట ఆ బుక్. ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మీకు, ఓకేనా. ఇవన్నీ మొత్తం చాలా బాగా కవర్ చేశారు. ఇది కల్ కలర్లో లేకపోయినప్పటికీ కూడా చాలా బాగుంది. దీనికి కూడా బుక్లెట్ ఇచ్చారు. దీనికి కూడా ప్రాక్టీస్ బిట్స్కి చాలా బిట్స్ ఉన్నాయి, ప్రాక్టీస్ బిట్స్కి ఇచ్చారనమాట. ఇవి బుక్స్ ఇన్ఫర్మేషన్. అంటే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను మీకు చెప్తాననేసి, సో అందుకనే ఒక వీడియో చేశాను. ఇది చూస్తే మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు, ప్రెజర్ లేదు. కాకపోతే నేను లైవ్లు పెడతాను, లైవ్లో టాపిక్ ఇచ్చేస్తాను మీకు. ఇవన్నీ కవర్ చేయకపోయినా డే బై డే ఒక టాపిక్ ఇచ్చేస్తాను. ఆ టాపిక్ మీ దగ్గర ఉండాలి. మీ దగ్గర బుక్స్ ఉంటే ఓకే, అనదర్ బుక్స్ లేదా ఈ బుక్స్ ఉంటే ఓకే, లేకపోతే ఇవి బెస్ట్ అనమాట. తీసుకున్నారనుకోండి, నేను టాపిక్ ఇవ్వగానే తీసుకుని చదివేసుకోవచ్చు, రెడీగా ఉండొచ్చు నెక్స్ట్ డేకి. అప్పుడు నేను దాంట్లో క్వశ్చన్స్ అడుగుతాను, మీకు హ్యాపీగా అనిపిస్తుంది ఆన్సర్ చేస్తే, ఓకేనా. ఇలాగా లేకపోతే కొనుక్కోండి, మీ దగ్గర ఉంటే ఓకే, లేకపోతే ఈ బుక్స్ మాత్రం కంపల్సరీగా తీసుకుని రెడీగా ఉండండి. మండే ఒక లైవ్ పెడతాను నేను, లైవ్ పెట్టి అనౌన్స్ చేస్తాను టాపిక్. ఇది వాట్సాప్ గ్రూప్లో లింక్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఒక టాపిక్ మండేకి చిన్న టాపిక్, అంటే ప్రపంచంలో ఎత్తైనవి సర్వోత్తమమైనవి ఇస్తాను ప్రపంచంలో, ఇండియాలో, అవి చదవండి. మండే లెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ లైవ్లో క్వశ్చన్స్ అడుగుతాను. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే చదువుకోండి, లేకపోతే ఇలాంటి బుక్స్ తీసేసుకుని చదువుకోండి. అప్పుడు నేను లైవ్లో క్వశ్చన్స్ అడుగుతాను మండే. Okay, thank you.